హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు పట్నూరు ఛానల్ లైక్ అండ్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ క్వశ్చన్ నెంబర్ వన్ గాలిలో ఎగిరే బెల్లుల్లో ఏ గ్యాస్ నింపుతారు ఏ నియోన్ బి హీలియం సి ఆక్సిజన్ డి కార్బన్ డైఆక్సైడ్ యువర్ టైం స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి హీలియం క్వశ్చన్ నెంబర్ టూ హైదరాబాదులోని బిర్లా మందిరం ఏ రంగులో ఉంటుంది ఏ వైలెట్ బి బ్లూ సి పింక్ డి వైట్ యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది ఆప్షన్ డి ైదరాబాద్ లోని బిర్లా మందిరం కింద కామెంట్ కామెంట్లో ఎస్ అని కామెంట్ చేయండి క్వశ్చన్ నెంబర్ త్రీ బ్యాంకుల్ని జాతీకరణ చేసిన భారత ప్రధాని ఎవరు ఏ జవహర్ లాల్ నెహ్రూ బి ఇందిరా గాంధీ సి రాజీవ్ గాంధీ డి చరణ్ సింగ్ యువర్ టైమ్ స్టార్ట్స్ నా ది ఆన్సర్ is, ఆప్షన్ బి ఇందిరా గాంధీ నిన్నటి పొడుపు కథకి సమాధానం సీతాఫలం నిన్నటి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్